మరి 1917వ సంవత్సరంలో అమెరికాలో ఒక చిన్న ఉద్యోగి సమాజానికి ఏదైనా చెయ్యాలి అని ఒక చిన్న ఉద్యోగి సంకల్పమే 1917లో అమెరికాలో బాధపడుతున్నారు. మరి గవర్నమెంట్ చేసినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా అన్నీ చేసినప్పటికీ కూడా 2.2 బిలియన్స్ వాళ్ళందరికీ సర్వీస్. మరి ఈ 14 లక్షల మంది కూడా అనేక thank you అండి. ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తారని ప్రమాణం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి. Now secretary Gopisetti Murali Krishnarao గారు. మురళీకృష్ణారావు గారు, మీరు లయన్స్ క్లబ్లో ఒక మెంబర్గా మీరు అనేక సర్వీసెస్ చేస్తున్నారు. మీరు అనేక సంస్థల్లో యాక్టివ్గా ఉన్నారు. ఇది రెడ్ క్రాస్లో కానీ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్లో మీ సర్వీస్ సెక్టార్లో మీరు ఎప్పటి నుంచో ఉన్నారు. మరి 54 years, not only 1 or 2 years, అటువంటి చరిత్ర ఉన్నటువంటి క్లబ్ ఇది భీమవరం క్లబ్. భీమవరం లాంటి ప్రతిష్టాత్మక క్లబ్ మీరు సెక్రటరీ కాబట్టి ఆ క్లబ్ ఇమేజ్ని కూడా పెంచాలి. మీరు ఆ కార్యక్రమాన్ని మీరు సకాలంగా చేస్తారని thank you అండి. నా 54 సంవత్సరాల చరిత్ర భీమవరం క్లబ్కి మరి మీరు ఇవాళ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోబడడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో మీ అదృష్టం అంటే క్లాక్ టవర్ కానీ అనేక బస్ షెల్టర్స్ కానీ ఏమైతే మనం సాధించలేమో అవన్నీ సాధించడానికి రూపకల్పన జరగడం ఈ సంవత్సరం మీకు అనుకోకుండా ఇవన్నీ మీ టెన్యూర్లో కంప్లీట్ అవుతాయి. మీకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నడవలసిందిగా కోరుతున్నాను. భీమవరం లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ సంవత్సరం ఈ కొత్త టీంకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంటే కనుక మీరు అందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ.
సాధారణ సభ్యులు, గ్రేట్ ఆపర్చునిటీ. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అతి త్వరలోనే ఒక బెడెడ్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు. It's a proud moment.
నా నమస్కారాలండి. నాకు భీమవరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిన భీమవరం లయన్స్ మెంబర్స్ అందరికీ, వారి టీము మహేష్ గారు, రాంబాబు గారు, నాని గారితో సహా అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మన మూర్తిరాజు గారు 77లో సెంట్రల్ గవర్నమెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో పనిచేశారు. రాజస్థాన్లో మైన్లో పనిచేస్తుండగా జరిగిన ప్రమాదంలో ఒక వ్యక్తిని కాపాడినందుకు బ్రేవరీ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. 2010 లయనిజంలో జాయిన్ అయ్యి డైరెక్టర్ గాను వైస్ ప్రెసిడెంట్ గాను పనిచేశారు. ఆయనే మన పేర్చర్ల ఎస్ మూర్తిరాజు గారు.
మన మురళీకృష్ణారావు గోపిశెట్టి సెక్రటరీ కూడా. ఈయన యాక్చువల్గా ఫిల్మ్ ఫోటోగ్రఫీలో ఉండి ఎంసీఏ చేసి ఎల్ఎల్బి చేసి జర్నలిజంలో ఉన్నారు. అలాగే లయన్స్లో 2021లో జాయిన్ అయ్యి డైరెక్టర్గా 2 ఇయర్స్ చేసి ప్రజెంట్ సెక్రటరీగా మన ముందు ఉన్నారు. లయన్సే కాకుండా secretary West Godavari photography, general secretary AP special status committee, PRO రైతు కార్యాచరణ కమిటీ, అలాగే ట్రెజరర్ ప్రముఖ వ్యాపారవేత్త బొండాడ కుమార వెంకటరత్నం గారు is a rice miller. Thanks to the team.
1970లో మరి ఇక్కడ భీమవరంలో, నేను భీమవరం గురించి చెప్పాలంటే ఇక్కడ ఆర్థికంగా, సామాజికంగా, మరి అదేవిధంగా సాంస్కృతికంగా అన్ని రకాలుగాను కూడా ఇక్కడ వెల్ ఎస్టాబ్లిష్డ్ సిస్టమ్స్ ఉన్నాయి. మీరందరూ ఇక్కడ ఒక 55 మెంబర్స్ వరకు కూడా ఇంకా చాలామంది ఇండైరెక్ట్గా మీ అందరికీ హెల్ప్ చేస్తూ ఉండొచ్చు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్యామల గారికి కరతాళ ధ్వనులతో అందరూ ఒకసారి బొకేలు సాల్వలతో సత్కరించవచ్చు. ఫస్ట్
ఈ కార్యక్రమాలు చేయటంలో నా వంతు సహకారం కూడా అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా నమస్కారం. లయన్స్ క్లబ్ భీమవరం బాగా చరిత్ర ఉంది. 1970లో ఇన్స్టాల్ అయింది. ఆ క్లబ్ ఆకివీడు క్లబ్ ఇన్స్టాల్ చేసింది. ఆకివీడు క్లబ్ సుమారు 10-12 క్లబ్లు ఇన్స్టాల్ చేసింది. అది మన లయన్స్.
నిమిషం వీరికి మనందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒకసారి కరతాళ ధ్వనులతో వాళ్ళకి thanks చెప్దాం. ఈరోజు కంప్లీట్ చేసుకున్నారు. Lion is year.
నమస్కారం అండి. 54 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ లయన్స్ క్లబ్లో ఎంతోమంది డాక్టర్సు, అలాగే బిజినెస్ పీపుల్, లాయర్లు, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ప్రెసిడెంట్, సెక్రటరీగా సేవలు అందించారు. అలాంటి క్లబ్లో మాలాంటి సామాన్యులకు కూడా సేవ అందించే అవకాశం కల్పించినటువంటి క్లబ్బు పెద్దలకి, ఇన్నాళ్ళు క్లబ్ని నిర్వహించినటువంటి వారి క్లబ్బు సభ్యులందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అండి. మరి ఈరోజు ఇక్కడ నుంచి ఇలా మాట్లాడడానికి నాకు ముఖ్యమైన కారణం మా కుటుంబ సభ్యులు. మా ఫాదర్ లేకపోయినా మా తల్లిగారు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. అలాగే మా అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళ చదువు నన్ను చదివించారు. ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాలేజ్ డేస్ నుంచి మాకు సేవా కార్యక్రమాల వైపు మమ్మల్ని మళ్ళించి అసలు మా బుర్రలో ఆ బీజం నాటిన వ్యక్తి శ్రీ మడ్లపూడి సత్యనారాయణ గారు, మా లెక్చరర్ గారు, ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి బయట రైతు కార్యాచరణ సమితితో అయితే కానీ, కృష్ణా గోదావరి పరిరక్షణ సమితి, రెడ్ క్రాస్ ఎన్నింటిలో పనిచేసిన అది పెద్దలందరూ నాకు కల్పించిన అవకాశం కింద భావిస్తాను. మరి ఈ రోజు ఈ స్థాయిలో నుంచి నాకున్న ఏకైక బలం నా స్నేహితులే. నా స్నేహితుల వల్లే ఈ స్థాయిలో ఉన్నాను. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మీ యొక్క సమయాన్ని వెచ్చించి ఇంతసేపు ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్టేజ్ మీదకి మొత్తం అందరినీ కూడా.